అందరికీ శుభోదయం. ఈరోజు మనం రోడ్డు ప్రమాదాల గురించి మాట్లాడుకుందాం. ప్రొద్దున్నే లేచి పేపర్ చూసినా, మన ఫోన్ ఓపెన్ చేసినా కానీ ఈ ప్రమాదాలు, ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాల గురించే చూస్తున్నాం. ప్రమాదాలంటే రోడ్డు ప్రమాదాలనే కాదు, ట్రైన్లో పోయినా, విమానంలో పోయినా, బస్సులో పోయినా, మన కార్లో పోయినా, టూ వీలర్ మీద పోయినా, ఎక్కడ పోయినా ప్రమాదాలే, ప్రమాదాలు, ప్రమాదాలు. ఒక కుటుంబం బయటికి పోయింది అని అంటే, ఇంటి నుండి ఒక వ్యక్తి బయటికి పోయిండు అని అంటే ఇంటికి క్షేమంగా వస్తాడా అని భయపడే పరిస్థితి వచ్చింది ఈ రోజులల్లో. ఈ రోడ్డు ప్రమాదాల గురించి మనం చూస్తే దేశవ్యాప్తంగా సంవత్సరానికి లక్షల మంది చనిపోతున్నారట. గణాంకాలు కనుక చూస్తే దాదాపుగా 1,80,000 మంది చనిపోతున్నారట. అంతకంటే రెండు మూడు రెట్లు ఎక్కువ క్షతగాత్రులు అవుతున్నారట. కాళ్ళు ఓడగొట్టుకొని, చేతులు ఓడగొట్టుకొని అవిటి వాళ్ళయి ఇట్లా. ఇంకా నడిచి వెళ్ళే వాళ్ళు కూడా ఎంతో మంది చనిపోతున్నారట. వాహనాలలో వెళ్ళే వాళ్ళకి యాక్సిడెంట్ అయిందంటే ఒక అర్థం ఉన్నది, కానీ నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి కూడా యాక్సిడెంట్ అయింది అని అంటే, మనం మంచిగా వెళ్ళినా కానీ ఎదుటి వాళ్ళు మంచిగా రావాలి కదా. ఒకరు ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేస్తారు, ఒకరు పాటలు పెట్టుకొని వినుకుంటూ డ్రైవ్ చేస్తారు. ఇక కొందరు అస్తమానం స్పీడు, ఎక్కడ లేని తొందర రోడ్డు మీదకి వచ్చేసరికి, ఇంట్లో నుండి అయితే తొందరగా కదలరు, కానీ రోడ్డు మీదకి వెళ్ళగానే ఒకటే తొందర, స్పీడు. ఎంత స్పీడ్గా వెళ్ళినా ఎంత ముందుగా వెళ్తారండి? మహా అయితే ఓ 5 నిమిషాలు, 10 నిమిషాలు. ఈ 5-10 నిమిషాలలోనే పెద్ద ఏమైనా కొంపలు మునుగుతాయా? ఏదైనా జరగరానిది జరిగినప్పుడు ఎట్లుంటుంది చెప్పండి? ఆ తొందర. ఇంకా హెల్మెట్ లేకుండా కొందరు ప్రయాణం చేస్తారు. ట్రాఫిక్ రూల్స్ని, నిబంధనలను అస్సలు పాటించరు. అసలు డ్రైవింగ్ మీద ఏమాత్రం అవగాహన లేని వాళ్ళు ఎక్కువ మంది డ్రైవ్ చేస్తుంటారు. వాళ్ళకి ట్రాఫిక్ రూల్స్ తెలియవు. ఆ సిగ్నల్, అక్కడ సిగ్నల్ పడి ఉన్నా కానీ లెక్క చేయకుండా వెళ్ళిపోతారు. ఓవర్టేక్లు చేయడం. ఇట్లా మనమే జాగ్రత్తగా ఉంటలేము అసలు ఎక్కువ. మనం జాగ్రత్తగా ఉండక చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. మనం మంచిగా వెళ్తే పాపం ఎదుటోడు, మనం మంచిగా వెళ్తే ఎదుటోడు మంచిగా రాడు, ఎదుటోడు మంచిగా వస్తే మనం మంచిగా వెళ్ళం. ఈ కారణాలతోటి ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. మరి ఇట్లా ప్రమాదాలు జరిగినప్పుడు ఎక్కువగా ఎవరు బాధ్యులు అవుతున్నారు, ఎవరు నష్టపోతున్నారు అని అంటే, ఎవరికి ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి అని అంటే, ముఖ్యంగా 25 సంవత్సరాల యువతకు. ఎందుకంటే అన్ని పనుల మీద బయటికి వెళ్ళేది వాళ్ళే. ఏదో వయసు మీద పడిన పెద్దవాళ్ళు అయితే పెద్దగా ఇంట్లో నుండి బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. బయటికి వెళ్ళక తప్పదు, వెళ్ళి పని చేసుకోవాల్సింది యువతనే. వాళ్ళే జాగ్రత్తగా ఉంటలేరు.
ఈ రకంగా రోడ్డు ప్రమాదాలు అనేటివి రోజు రోజుకు చాలా పెరిగిపోతున్నాయి. మొన్న బస్సు ప్రమాదాన్ని కనుక చూసుకున్నట్టయితే ఒక కుటుంబం నుండి ముగ్గురు అమ్మాయిలు పాపం చదువుకోవడానికి వెళ్తున్నారట కాలేజీకి, స్కూల్కి. ముగ్గురు అమ్మాయిలు ఒక ఇంటి నుండి చనిపోతే ఆ తల్లిదండ్రుల కడుపు కోతను మనం ఏమని చెప్పగలుగుతాం? వాళ్ళ జీవితాంతం అసలు వాళ్ళకు భవిష్యత్ అనేదే లేకుండా అయిపోయింది కదా. ఎవరు ఆరుస్తారు, ఎవరు తీరుస్తారు వాళ్ళ కడుపు కోతను? ఒక కుటుంబం నుండి ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నారట, తల్లి తండ్రి ఏదో పని మీద బయటికి వెళ్ళిండ్రట. ఇద్దరికిద్దరు తల్లి తండ్రి చనిపోయినరు. పాపం పిల్లలు అనాథలైనరు. ఆ అనాథలైన పిల్లలను ఎవరు చూసుకుంటారు? ఈ ప్రభుత్వాలు అప్పటికప్పుడు ఏదో సంతాపాన్ని ప్రకటిస్తాయి. ప్రకటించి ఏదో 2 లక్షలో 5 లక్షలో ఎంతో ఎక్స్గ్రేషియా ఇస్తాయి. ఆ వాటితోటే వాళ్ళకు, ఆ అనాథలైన పిల్లలకైతే జీవితం గడవదు కదా, వాళ్ళకు దిక్కెవరు? ఇట్లా పై పైన కంటి తుడుపు చర్యలని కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వాలు. ట్రాఫిక్ రూల్స్ని కఠినంగా పాటించాలి. రవాణా వ్యవస్థలో ఉన్న అధికారులు చాలా కఠినంగా ఉండాలి. నియమ నిబంధనలను పాటించాలి, పాటించేటట్టు చెయ్యాలి. జనాలలో అవేర్నెస్ అనేది తీసుకురావాలి అధికారులు. ఈ మనం కూడా, ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా అన్నీ తెలుసుకోవాలి. తెలుసుకొని తొందరపడకుండా రోడ్డు మీద పోయినప్పుడు కొంచెం శాంతంగా, మనసు స్థిమితంగా ఉంచుకొని, మనలను మనం, మనది మనం కంట్రోల్లో ఉండుకుంటూ డ్రైవింగ్ చేయాలి, ప్రయాణం చేయాలి. అటువంటప్పుడు ప్రమాదాలు జరగాయి. అంతేగాని ఏదో రోడ్డు మీదకి రాగానే ఏదో తొందర ఉన్నట్టు, ఏదో ఇక మొత్తం మాకు కోట్లలో నష్టం వస్తుంది అన్నట్టు ఈ తొందరపడి ఇటు నుండి దూరదామా, అటు నుండి దూరదామా, ఈ సందులో నుండి దూరదామా, లేకపోతే ఎదురుగా వస్తున్న వెహికల్ను ఎట్లా దాటుకోవాలి నేను అని ఈ రకంగా తొందరపడి ప్రయాణాన్ని కొనసాగించద్దు. ఇప్పుడు రేపు ఏదైనా ప్రమాదం జరిగితే ఏ కోట్లు ఏం చేస్తాయి, ఏ తొందర ఏం చేస్తుంది? ఇట్లా ఆలోచించుకోవాలి. నిమ్మలంగా ప్రశాంతంగా ఉండాలి. అయితే ఇంత జాగ్రత్తగా ఉన్నా కూడా ప్రభుత్వం కూడా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని కఠినపరిచి కఠినంగా అమలుపరిచేలా చూడాలి. మానవ సేవే మాధవ సేవ అని చెప్పింది మన సనాతన ధర్మం. ఎవ్వల పనిని, ఎవ్వల పని వాళ్ళు, ఏ అధికారి పని ఆ అధికారి సక్రమంగా చేయాలి. చేసినప్పుడు చాలా వరకు ప్రమాదాలను నివారించే అవకాశం ఉంటుంది. దానికి తోడు ఈ రోడ్లను కూడా ఎప్పటికప్పుడు మరమ్మతులు చేయించాలి, రోడ్లను విశాలం చేయాలి. ఎందుకంటే జనాభా పెరిగింది, వెహికల్స్ పెరిగినాయి కాబట్టి ఉన్న రోడ్లు అసలు సరిపోతలేవు. అది కూడా గమనించి తొందర తొందరగా ఆ పనులు అనేటివి చేపట్టి అన్ని రకాలైన సౌకర్యాలను మెరుగుపరచాలి ప్రజలకు.
మరి ఈ విధంగా మనం కూడా జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా ప్రయాణం చేద్దామా మరి? ఏమంటారు?